ఆమ్లెట్ వేసుకొని ఇంటికెళ్ళి మ్యాక్డొనాల్డ్స్ బాటిల్ పట్టుకొని సినిమాకి వెళ్ళాలన్నట్టు బాలయ్య బాబు తీశాడు. హరహర శంభో శంకర మహాదేవ అన్నట్టు.
బాలయ్య కోసమే వచ్చాము, చాలా బాగా చేస్తారు.
అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? బాలయ్య గారి లుక్స్ చూస్తా
ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. ఎవ్రీ ఫ్రేమ్ చాలా కొత్తగా ఉంది, నిజంగా చాలా బాగుంది.
బాలకృష్ణ గారు కాకుండా శివుడే కనిపించాడు ఆ స్థానంలో అంటున్నారు.
అవును నిజమే. అంటే ఫీల్ అది థియేటికల్, మీరు వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. ప్రతి సీన్ చాలా బాగుంది, నిజంగానే శివుడు కనిపించాడు, చాలా బాగుంది.
అంటే ప్రేక్షకులందరికీ కనెక్ట్ అయ్యే సీన్ ఏదైనా?
అదే ఒకసారి ఫస్ట్ ఏడు ఎనిమిది భూతాల్ని పట్టుకుంటాడు కదా, అప్పుడు కనెక్ట్ అవుతారు అందరూ.
అని చెప్పి జేఆర్ వన్ లిఫ్ట్స్ కంపెనీ నుంచి వచ్చాము మేము. మాకు మా ఎండి సార్ టికెట్స్ బుక్ చేశారు. సో
సో అందరు గ్రూప్ అందరిలో మెసేజ్ చేసి టికెట్స్ బుక్ చేశారు.
అండ్ సూపర్ హిట్.
మస్ట్ వాచ్ అని చెప్పేసి మా సారే కాదు ఫ్యాన్, హాలిడే కాదు, వెళ్ళిపోతాం ఆఫీస్ కి. ఇప్పుడు వెళ్ళి సార్ కి చెప్పాలి మొత్తం మూవీ ఎలా ఎంజాయ్ చేసామని సార్ కి గ్రూప్ లో చెప్పాలి.
చూసారు. అండ్ మోరల్ గా మేము వెళ్ళి ఇంకా మా టీం వాళ్ళు కూడా రేపు వచ్చి
అండ్ అందరూ థియేటర్స్ కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాము. జై బాలయ్య, జై అఖండ. అన్ని హైలైట్స్, చెప్పడానికి పాయింట్ పాయింట్ ఏం లేదు, మొత్తం మూవీ మొత్తం హైలైట్ ఉంది, క్రేజీ.
బాలయ్య గారి లుక్స్, ఆ డైలాగ్స్ ఎట్లా అనిపించింది?
చాలా బాగున్నాయండి డైలాగ్స్ అయితే చాలా బాగున్నాయి. నా పర్సనల్ ఫేవరెట్ అయితే ఒక ఒక మాట అంటారు, అంటే జనాలు క్వశ్చన్ చేస్తారు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా దేవుడు ఎందుకు రావట్లేదు అని. సో అప్పుడు ఆయన ఏమంటారంటే మన రామాయణంలో మహాభారతంలో చెప్పని నీతి ఏంటి, మనకు వచ్చే ప్రాబ్లమ్స్కి లేని సొల్యూషన్ ఏంటి. So it's up to us younger generation to instead of just doubting but reading about what they said and అలా.
మేడం, సోషల్ మీడియాలో ఆ దిష్టి తీసే సీన్ బాగా ఎలివేట్ అవుతుంది కదా, దాని గురించి ఏం చెప్తారు, ఎట్లా అనిపించింది?
కొంచెం intense but everything has a meaning. మనం మనం చూసే హార్ట్ బట్టి ఉంటుంది. సో నచ్చింది నాకైతే. కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, అన్ని మూవీస్లో మిస్టేక్స్ ఉంటాయి, బట్ అవి తీసి అందులో ఉన్న ఎసెన్స్ ఏంటి, మనం ఎలా అప్లై చేయగలుగుతాము అలా చూస్తే it's great.
అంటే ఇట్లాంటి క్యారెక్టర్స్ కానీ ఇట్లాంటి సినిమాలు కానీ బాలయ్య బాబు గారు కాకుండా వేరే ఎవరైనా చేయగలుగుతారు?
Because I think Balakrishna somewhere he deeply believes in it. అంటే దైవభక్తి కానీ, you have to be a channel to be able to doing movies like this.
మళ్ళీ మళ్ళీ చూడొచ్చు మనము. అంటే బాలయ్య అంటే కొత్త వర్షన్ చూపిస్తూనే ఉన్నాడు అఖండ టూలో. ఇప్పుడు అన్ని చాలా వన్ కన్నా చాలా బాగుంది.
వన్ కన్నా బాగుందా? ఏంటి హైలైట్స్ అంటే ఏం చెప్తారండి? హైలైట్స్
హైలైట్స్ అంటే లైక్ మంచులో నుంచి వచ్చింది, అవన్నీ చాలా ఉన్నాయి, ఒకటి కాదు మొత్తం హైలైట్. మీకు చూస్తున్నప్పుడు మనకి గూస్ బంప్స్ అనేవి వస్తాయి.
అంటే అఖండ వన్ తో పోల్చుకుంటే టూ పెద్ద హిట్ అనుకోవచ్చా?
పెద్ద హిట్ అనుకోవచ్చు మనం.
కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ వస్తుంది ట్విట్టర్ లో.
నెగిటివిటీ ఏం లేదు, మొత్తం పాజిటివే.
చాలా బాగుంది.
ఓకే, హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Interval, second half, హిందుత్వం ఎక్స్ట్రాడినరీ, బీజిఎం అన్ని. బాలకృష్ణ అయితే అల్టిమేట్, బాగుంది, చాలా బాగుంది.
ఈ మూవీ ద్వారా యూత్ కి ఏం చెప్పగలుగుతారు?
సనాతన ధర్మం గురించి చెప్తున్నారు కదా, బాగా ప్రాపగండా చేస్తారు. Good, very good.
ఈ విధంగా బాలయ్య బాబు గారు కాకుండా వేరే హీరో ఎవరైనా చేయగలుగుతారు?
Not possible, no one, no one else, no one else.
So ఆ లుక్స్ కానీ డైలాగ్స్ అన్ని ఎట్లా అనిపిస్తుంది థియేటర్లో?
Next level, next level. Thaman B G M అసలు ఎక్స్ట్రాడినరీ, బాగుందండి, చాలా బాగుంది.
చూడొచ్చా?
చూడొచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అండి. సారీ,
వాళ్ళకి తెలియదు కదా, ఇవన్నీ కొంచెం చూపిస్తే ఏమైనా కొంచెం ఎడ్యుకేట్ అవుతారు.
బాగుందా లేకపోతే జస్ట్ హిందూ మతం గురించి చూడాలండి?
చాలా సూపర్.
సో ఫ్యామిలీ వచ్చి చూడొచ్చు.
ఫ్యామిలీ వచ్చి చూడొచ్చు.
ఫైటింగ్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
ఫైటింగ్ సీన్స్ ఏం అట్లేం లేవు, అంటే జడ్జ్మెంట్ అంటే కరెక్ట్ ఎక్కడ ఉండాలి అక్కడ ఉంది, మరి ఓవర్ ఏం లేదు.
మ్యూజిక్ ఎలా ఉంది? Music music Thaman music.
Music Thaman గారి మ్యూజిక్ కూడా చాలా సూపర్ ఉంది. As usual Akhanda one, Akhanda one, Akhanda two almost.
Balayya గారి యాక్షన్ సీన్స్ ఎలా అనిపించింది? అంటే డిఫరెన్స్ ఏమైనా ఉందా? మొన్న రిలీజ్ అవుతుంది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది కదా, ఏమైనా చేంజ్ ఏమైనా కనిపించిందా?
అదేం లేదు.
ట్రైలర్ ఎలా అనిపించింది? ఆ సీన్స్ అవన్నీ కూడా తలకైతో దిష్టి తీశారు కదా, అది ఎట్లా ఆ సీన్ వచ్చినప్పుడు?
చాలా బాగుంది. హైలైట్. అది బాగా చేస్తే ఎవరు చేసినైతే బాగోదు, బాగా చేస్తేనే బాగుంటుంది.
అంతేనా? కలెక్షన్స్ ఎలా వస్తాయి అనుకుంటున్నారు?
బాట చాలా బాగుంటాయి.
యాక్షన్ సీన్స్ కూడా బాగున్నాయి. The way he like ఒక్కొక్క పోస్టర్ ఆఫ్ the scene కూడా చాలా బాగుంది. It was good.
Fight scenes ఎలా ఉన్నాయి? ఫైట్ సీన్స్
ఫైట్ సీన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. ఆ సినిమాకి అది చాలా యాప్ అనే సీన్స్ అన్ని ఉన్నాయి అక్కడ. I didn't feel anything was extra over there. అన్ని
అంటే కాస్త ఓవర్ ఉన్నాయి ఫైట్స్ అనేసి అంటున్నారు కదా, సో దాన్ని మీరు
అలా ఏం ఓవర్ గా లేవండి. ఆ సినిమాకి అలాంటి ఫైట్స్ లేకపోతే కష్టం ఇన్ఫాక్ట్. అలానే అనుకోండి.
బాలయ్యకి కావాలని నెగటివ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
I really don't know much. నా పర్స్పెక్టివ్ అయితే సినిమా బాగుంది, అందరికి వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్.
కూడా అనిపిస్తుంది. మొత్తం సూపర్ ఉంది. కొన్ని కొన్ని సీన్స్ అయితే మెంటల్ ఉన్నాయి.
బీజిఎం ఎట్లా అనిపిస్తుంది?
తమనైతే మొత్తం సీట్లో కూర్చోబెట్టలేడు, వాటర్ బాటిల్ తీసుకుంటే వాటర్ బాటిల్ తగులుతుంది మొత్తం. నిజంగా సూపర్.
ఎట్లా అంటే ప్రతి ఒక్క సీన్ గూస్ బంప్ సీన్స్ లాగా అనిపించిందా?
చాలా గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి అన్న.
జనరల్గా మనం భక్తిరస సినిమాలు చూస్తాం, దేశభక్తి సినిమాలు చూస్తాం, మాస్ సినిమాలు చూస్తాం, యాక్షన్ సినిమాలు చూస్తాం. ఈ నాలుగు కలిపితే అఖండ.
మూవీ కొంచెం ఫైట్స్ ఎక్కువ అయ్యాయి కంటెంట్ కంటే అది అంటున్నారు.
తాండవం అన్నాక ఫైట్స్ ఉండక పులిహార ఉంటుందా? తాండవం అంటేనే అది.
ఆ ఫైటింగ్స్ సీన్స్ మామూలుగా లేదు. అబ్బో బాలయ్య బాబుకి తిరిగే లేదు.
నేను వచ్చి చూశానంటే మీరు చూడలేరా? ఇంకా అందరూ చూస్తారు కదా. బాగుంది, చాలా బాగుంది.
అమ్మ హైలైట్స్ ఏంటి మీకు ఎక్కువ ఏ నచ్చిందమ్మా సినిమాలో?
హైలైట్స్ ఎక్కువ శివతాండం ఒకటి, శివుడు డాన్స్ చేయటం ఒకటి, ఆ తల్లి ప్రేమ ఒకటి, చాలా బాగా నచ్చింది.
అంటే నాస్తికులు సినిమా చూడాలంటారా?
చూడాలి, చూస్తున్నారు కూడా.
చూస్తే భక్తులు అయిపోతారు.
భక్తి కావాలమ్మా, భక్తి ఉండాలి, చూస్తున్నారు కూడా, భక్తి వచ్చింది.
బట్ స్టార్ట్ అయిందండి ట్వంటీ మినిట్స్ బిఫోర్ మీకు అసలు గూస్ బంప్స్ వస్తాయి. ఇంటర్వెల్ కానీ లాస్ట్లో లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అక్కడ శివుడు నాట్యం చేస్తాడా, ఇక్కడ బాలకృష్ణ నాట్యం చేస్తున్నాడా, బాలయ్య ఆ లయ హోయా what ever it is, ఆ డ్యాన్స్కి నేను మంత్రముగ్ధులను అయిపోతారు ఎవరైనా. ఈ డిసెంబర్ మొత్తం బాలయ్య బాబుదే. జ- జనవరి ఎనీ ఎనీ టైం బాలయ్య అంటారు. ఇప్పుడు డిసెంబర్ నుంచే స్టార్ట్ అయిపోయింది. మేము ఒక వారం స్లీప్ చేసాం, ఇప్పుడు రికార్డ్ స్వీప్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఫస్ట్ టైం పాన్ ఇండియా లెవెల్లో వెళ్తున్నారు బాలకృష్ణ గారు.
అదే మీరు బాలయ్య బాబుని ఇన్నాళ్ళు ఎందుకు తమన్నకి ఇవ్వలేదు, బోయపాటికి ఇవ్వలేదు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇన్ని దాచారు, పాన్ ఇండియాకి ఎందుకు పరిచయం చేయలేదు అనుకున్నాం. ఇప్పుడు మాస్ ఎవడైనా తీస్తాడు, డ్యాన్స్ ఎవడైనా వేస్తాడు. ఒక సనాతన ధర్మాన్ని, ఒక హిందూ మన హిస్టరీని ఎప్పటికైనా చెప్పాలంటే అప్పట్లో ఎన్టీఆర్ పెద్ద హీరోలు అందరూ చేసేవారు. ఇప్పట్లో to be frank one and only Balayya బాబే, ఆయనే న్యాయం చేస్తాడు.
అయితే హిందూ ధర్మానికి హిందూ ధర్మానికి అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళు ఈ సినిమాకి నెగటివ్ గా చెప్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
మీరు వాళ్ళ వాళ్ళు పట్టించుకోండి, పట్టించుకోకండి. Don't think about Andhra, Telangana, Tamil Nadu కాదు, స్టేట్ వైజ్గా చూడకండి, మన ఇండియా వైడ్ చూడండి. ఈ సినిమా చూపించండి. నేను ఇప్పుడు రివ్యూ ఇవ్వాలంటే నాకు హ్యాపీగా ఫీల్ అయితేనే నేను రివ్యూ ఇవ్వగలను. ఒక డైలాగ్ చెప్పాలంటే హిందుత్వం మీద బాలయ్య బాబుకి సంస్కృతం మీద భగవత్ మీద భగవద్గీత మీద పట్టు ఉంది కాబట్టి ఆయన లోపల నుంచి చెప్పగలుగుతాడు. వేరే ఎవరైనా చేస్తారు యాక్టింగ్, మీరు లోపల నుంచి చెప్పాలి. బోయపాటికి హ్యాట్సప్ చెప్పాలి, బాలయ్య బాబుని కరెక్ట్గా వాడుకున్నాడు. ఇంకా మాస్ వాళ్ళకి చెప్తున్నాను, క్లాస్ వాళ్ళకి చెప్తాను. మాస్ వాళ్ళకి ఒకసారి ఫైట్స్ చూడండి, ఏ మాస్ మూవీ పనిచేయదు. క్లాస్ వాళ్ళకి, ladies, kids, watch this movie, you will enjoy. T V serials ఎప్పుడైనా చూడొచ్చు, వెబ్ సిరీస్ చూడొచ్చు. Let see this three hours, you will enjoy it. ఆ ఫైట్స్ అయితే కిడ్స్ అవెంజర్స్ కూడా చూస్తారు మీరు దీంట్లో.
చాలా బాగుందండి.
చాలా బాగుంది. బాలకృష్ణ గారు ఎలా అనిపించింది?
చాలా.
విఎఫ్ఎక్స్, మ్యూజిక్ అంతా ఎలా అనిపించింది?
నేను అన్ని ఎక్కువ చూడ, ఇది బాలకృష్ణదనే చూసిన, ఎక్కువ సినిమాలు చూడను, తెలియదు.
బాలకృష్ణ గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
చూసారంటే ఎక్కువ సినిమాలు చూడను, బాలకృష్ణనే వచ్చాను సినిమా.
అవునా, ఎలా అనిపించింది మ్యామ్ ఇప్పుడు మీకు సినిమా?
చాలా
ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి నచ్చిందా సినిమా? ఏంటి హైలైట్స్ ఏంటి, ఎలా?